Praise Lord. దేవుని వాక్యం నుండి 112వ కీర్తన 3వ వచనం చదువుకుందాం. కలిమియు సంపదయు వాని ఇంట నుండును, వాని నీతి నిత్యము నిలుచును. కలిమి సంపద మనకెప్పుడు కావాలని ఎప్పుడు ఆశపడుతూ ఉంటాం. అది మనకెంతో ఉపయోగం కూడా. అది ఉండడం వల్ల మనకి ఎంతో ధైర్యం కూడా. ఇలా ఎన్నో విధాలుగా కలిమి సంపద కావాలి అనే మనం కోరుకుంటాము. దేవుణ్ణి కూడా అదే వేడుకుంటూ ఉంటాం. దేవుడు అది మనకి ఈరోజు దయచేస్తాను, లేకపోతే మరి ఒకసారి దేవుని ఆశీర్వాదములు ఉన్నాయని గుర్తు చేస్తున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అన్నది క్రీస్తుని అంగీకరించిన ప్రతి ఒక్కరూ మనం అలవర్చుకుంటున్నాం. భయభక్తులు అనగానే దేవుని చూచి పారిపోయేటువంటి పరిస్థితి కాదు, కానీ దేవుని యొక్క అధికారానికి ఒప్పుకొని ఆయన యొక్క మహిమను ఘనపరిచి ఆయన మనల్ని నడిపించగలడు అన్నటువంటి విశ్వాసం చూపిన ప్రతి ఒక్కరికి దేవుని యొక్క ఆశీర్వాదములు సిద్ధంగా ఉన్నాయి. ఈ కలిమి సంపద మరి ఈ లోకంలో కావాల్సిన బంధాలు, బంధుత్వాలు, సమాధానం, సంతోషము మరియు కూడా జ్ఞానం, సమృద్ధి ఇలాంటివి ఎన్నో వాటికి సూచనగా ఉన్నప్పటికీ కలిమి సంపద అనగానే మనకి డబ్బు, ధనం లాగా కనపడుతుంది. ఇవంతా లోకానికి సంబంధించినవి. ఈ లోకపు ఆశీర్వాదములతో పాటు దేవుని ఎదుట కనపడేటువంటి నీతి, దేవుని ఎదుట మనం మనల్ని కనపరుచుకోవాలంటే మనకి నీతి కావాల్సి ఉంటుంది. అది కూడా దేవుడు దయచేస్తానన్నాడు. దేవుని ఆశీర్వాదములు ఈ లోకానికి మాత్రమే పరిమితి కాదు. మనం తర్వాత దేవుని ఎదుట నిలబడేటప్పుడు మనకి కావాల్సిన నీతి కూడా ఆయన దయచేస్తానన్నాడు. అటువంటి విధంగా మనల్ని సిద్ధపరిచి, బలపరిచి మనల్ని ఆశీర్వదించేటువంటి దేవుడు. అంత మాత్రమే కాకుండా ఆయన యందు విశ్వాసంలో బలపడి మన యొక్క సాక్ష్యం నిలుపుకొని ఈ సాక్ష్యం ద్వారా ఎంతోమందికి ఆశీర్వాదం పంచబడి మరి వాళ్ళందరూ కూడా ఈ ఆశీర్వాదంలో ఒక భాగంగా ఉండాలని, ఎప్పుడూ ఈ ఆశీర్వాదములు నీ ఇంట్లో నిలిచి ఉంటాయి అని దేవుని వాగ్దానములు మనకు తెలియపరచబడుతున్నాయి. ఎప్పుడూ ఆశీర్వాదములు మనతోనే ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనం చెదిరిపోకుండా, కదిలిపోకుండా, మరి అటు ఇటు చూడకుండా దేవుని వైపే నిలకడగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. మనకి ఈ లోకం కావాల్సిన ప్రతి అవసరం తీర్చేటువంటి దేవుడు, మరియు కూడా పరలోకానికి కావాల్సిన ఆశీర్వాదములు ఇచ్చే దేవుడు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టాము దాన్ని ఎక్కువ చేయను. కాబట్టి కేవలం మనల్ని ఆశీర్వదించే దేవుడు. అటువంటి ఆశీర్వాదములన్నీ సమృద్ధిగా దేవుడు ఈరోజు మనకు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్యా, మమ్మల్ని కేవలం ఆశీర్వాదానికి పాత్రులుగానే మాత్రమే చేసావు ప్రభా. కలిమి సంపద, నీతి మాకు సమృద్ధిగా మా ఇంట్లో ఉండడానికి, ఎప్పుడు నిత్యం నిలిచి ఉండటానికి సహాయం చేసిన నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.